ఏపీలో మరో సర్వేలో వైసీపీకి క్లియర్ మెజారిటీ ఖాయమని తేలిపోయింది కొన్ని టీడీపీ అనుకూల మీడియాలో తప్ప ఏ నిజాయితీ ఉన్న సర్వే అయినా కూడా సునాయాసంగా జగన్ మళ్లీ రెండోసారి అధికారం చేపడతాడని తేల్చాయి జగన్ గెలుస్తాడనడానికి ఒక కారణం ఉంది అదే సంక్షేమం దేశంలో ఎక్కడా లేని విధంగా సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన సీఎం వైఎస్ జగన్ ఇది సర్వే సంస్థలే కాదు సీనియర్ పొలిటీషియన్ సుబ్రహ్మణ్య స్వామి కూడా ఇదే మాట చెప్పారు ఏపీలో జగన్ క్లీన్ స్వీప్ చేస్తారు ఆయనకు పోటీ లేదు పొత్తులతో వచ్చినా పోటీలో నిలబడలేవన్నారు సుబ్రహ్మణ్యస్వామి అయితే తాజాగా ప్రముఖ సర్వే సంస్థ పొలిటికల్ క్రిటిక్ సంచలన సర్వే ప్రకటించింది వైసీపీకి ఖచ్చితంగా నూట ఇరవై ఒక్క సీట్లలో ప్లస్ఆర్ మైనస్ సీట్లతో విజయం సాధించింది అదే టీడీపీ జనసేన బీజేపీలు యాభై నాలుగు సీట్లు ప్లస్ఆర్ మైనస్ మార్జిన్ డిఫరెన్స్తో రెండవ స్థానానికే పరిమితమవుతాయని తేల్చింది పొలిటికల్ క్రిటిక్ దేశవ్యాప్తంగా సర్వేలు చేస్తుంటుంది గతంలో కర్ణాటక ఫలితాలను దాదాపుగా అక్యురేట్గా ప్రకటించింది పొలిటికల్ సర్వే కర్ణాటకలో కాంగ్రెస్ భారీ మెజారిటీ సాధిస్తుందని ముందే తేల్చింది పొలిటికల్ క్రిటిక్ ఈ సర్వే చెప్పినట్టుగానే కర్ణాటకలో భారీ మెజారిటీ సాధించి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది అంతేకాదు గత ఎన్నికల్లో వైసీపీ గెలుస్తుందని కూడా పొలిటికల్ క్రిటిక్ గా చెప్పగలిగింది అంతకంటే ముందు రాష్ట్రం ఏర్పడగానే చంద్రబాబు నాయుడు సీఎం అవుతాడని కూడా తన సర్వే ద్వారా తేల్చింది అంటే ఏపీలో పొలిటికల్ క్రిటిక్ సర్వే అంచనా ఎప్పుడూ ఫెయిల్ కాలేదు రెండు దఫాల్లో కూడా మొదటిసారి చంద్రబాబు నాయుడు సీఎం అవుతారని తేల్చింది అది నిజమైంది కూడా ఇక జగన్ రెండోసారి గెలుస్తారని సర్వే అంచనాలు వేసింది నిజంగానే వైసీపీ భారీ మెజారిటీతో అధికారం చేపట్టింది ఈసారి కూడా జనసేన బీజేపీలతో టీడీపీ జతకట్టిన తర్వాత చేసిన సర్వే ఫలితాలు ఇప్పుడు ఆసక్తికరంగా మారాయి శాంపిల్ సైజ్ కాస్త తక్కువైనా కూడా రాష్ట్రం మొత్తం సర్వే చేసి వైసీపీ నూట ఇరవై ఐదు స్థానాలు సాధిస్తుందని సంక్షేమమే గెలిపిస్తుందని ప్రకటించింది ప్రతి ఒక్క పేద మధ్యతరగతి కుటుంబం జగన్ ఏదో ఒక స్కీం వల్ల లాభపడింది వారంతా జగన్కే ఓటేస్తామంటున్నారు ఎందుకంటే జగన్ ఓడిపోతే ఆ స్కీమ్స్ రావనేది వారి భయం అందుకే సంక్షేమం గెలిపిస్తుందని చెబుతున్నారు మరోవైపు ప్రతిపక్షాలు తాము ఏం చేస్తామో చెప్పలేకపోతున్నారు కేవలం జగన్ వ్యతిరేకతను ప్రభుత్వ వ్యతిరేక ఓటుని నమ్ముకున్నారని ప్రజల్లో ఇది క్లియర్ గా తెలుస్తుందని చెబుతున్నారు ప్రజలు వైసీపీకి నలభై తొమ్మిది పాయింట్ ఐదు శాతం ఓట్లు టీడీపీ జనసేన బీజేపీ కూటమికి కేవలం నలభై మూడు శాతం ఓట్లు మాత్రమే వస్తాయి కాంగ్రెస్ రెండు పాయింట్ ఐదు శాతం ఇతరులకు ఐదు శాతం ఓట్లు వస్తాయని ఈ సర్వే తేల్చింది అంటే రెండు వేల ఇరవై నాలుగు మేలో మరోసారి వైఎస్ జగన్ రెండవసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారన్నమాట ఇక పార్లమెంటు ఎన్నికలపై కూడా పొలిటికల్ క్రిటిక్ సర్వే చేసింది ఈ శాంపిల్ కూడా అసెంబ్లీతో కాకుండా ప్రత్యేకంగా తీసుకుని సర్వే చేశారు వైసీపీకి పంతొమ్మిది శాతం ఎంపీ స్థానాలు టీడీపీ కూటమి మొత్తానికి ఆరు లోక్సభ స్థానాలు గెలుచుకుంటాయని ప్రకటించింది అయితే సర్వేలో కీలక అంశాలను కూడా పొలిటికల్ క్రిటిక్ తెలిపింది దాదాపుగా యాభై నుంచి అరవై ఐదు శాతం మహిళలు వైసీపీకే ఓటేస్తామని చెప్పారు అదే పురుషులకు వచ్చేసరికి ఫిఫ్టీ ఫిఫ్టీగా వైసీపీకి టీడీపీకి తేలింది వెల్ఫేర్ స్కీమ్స్తో పాటు గ్రామీణ ప్రాంతాల్లోని బలమైన కార్యకర్తల బలం వైసీపీకి లాభం చేకూర్చుతుంది కానీ అర్బన్కు వచ్చేసరికి వైసీపీ వీక్గా ఉంది టీడీపీ జనసేన బీజేపీలు బలంగా ఉన్నాయి కానీ అర్బన్లోని ఇళ్ల పట్టాలు వైసీపీకి మేలు చేశాయి పేదల సంక్షేమం కూడా కొంతమేర వైసీపీని కాపాడగలిగింది అయితే బీజేపీతో పొత్తు వల్ల సీట్లతో పాటు ఓట్ల శాతం కూడా టీడీపీకి జనసేనకు నష్టం కలిగిస్తున్నాయి రెండు వేల పద్నాలుగులో కలిసి పోటీ చేసి రాష్ట్రానికి ఏమీ చేయలేదు ఇప్పుడు మళ్లీ కూటమి పేరుతో వస్తున్నారు దీంతో బీజేపీ రాష్ట్రానికి ప్రత్యేకంగా ఏమీ చేయలేదనే భావన ప్రజల్లో ఉంది ఆ భావన వల్ల టీడీపీ జనసేన భారీగా నష్టపోతాయని కూడా సంచలన విషయం ప్రకటించింది ఇక ముస్లింలు ఎవరూ కూడా బీజేపీ ఉన్న టీడీపీ జనసేన కూటమికి ఓటేయటం లేదని కూడా తేల్చింది అయితే సంప్రదాయ బీసీ ఓటరు ఈసారి వైసీపీ వెంటే ఉన్నారు విద్య వైద్యం కూడా వైసీపీకి మేలు చేయబోతోంది కానీ అర్బన్ ఓటర్లే కాదు గ్రామీణ ప్రాంతాల్లో మద్యం పాలసీ రోడ్లు ఇసుక మాఫియా ప్రభావం వైసీపీకి పడే ఛాన్స్ ఉంది అందువల్లే కనీసం యాభై స్థానాల్లో ఓడిపోతుందని కూడా ముఖమాటం కూడా లేకుండా తెచ్చింది అయినా కూడా పొలిటికల్ డైనమిక్స్ వైసీపీకి మేలు చేస్తాయి ప్రభుత్వ వ్యతిరేకత ఉన్నా కూడా బాబును పవన్ ను బీజేపీని ప్రజలు నమ్మడం లేదని ఈ పొలిటికల్ క్రిటిక్స్ సర్వే తేల్చింది సర్వే ఏదైనా సరే వైసీపీ గెలుపు ఖాయమని చెప్పడానికి ఇదే ఉదాహరణ ఇక జాతీయ స్థాయిలో కేవలం ఒకటే సర్వే టీడీపీకి అనుకూలంగా ఫలితాలు రాబోతున్నట్టు ప్రకటించింది కానీ మిగతా సర్వేలన్నీ కూడా జనం జే జగన్ అంటున్నారని తేల్చాయి